Senhora, olha frente. ముఖ్యంగా మన ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన పరిపాలన గురించి కూడా ప్రతి ఒక్కరికి ఒకసారి గుర్తు చేయండి ఎందుకంటే రెండు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన ఈ రోజు కూడా ఆయన పేరు చెప్తే వచ్చే ఒక మంచి పథకం గాని ఒక మంచి కార్యక్రమం గాని లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ముఖ్యంగా మీరే చేయండి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక కరపత్రం తీసుకొని వచ్చింది కింద చంద్రబాబు నాయుడు సంతకం ఒకవైపు మరోవైపు పవన్ కళ్యాణ్ సంతకం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మరి కరపత్రం ఇంటింటికి ఇచ్చారు అందులో ప్రధానంగా ఏమన్నారు బాపు అధికారంలోకి వస్తే ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు అదే విధంగా రైతులు ఉన్నారని మాఫీ చేస్తామన్నారు అదే విధంగా ఉన్నారని మాఫీ చేస్తామని చెప్పారు ఇష్టం వచ్చినట్లు బ్యాంకు లో ఉండే బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలని చెప్పినారు ఇన్ని హామీలు ఇచ్చినారు కనీసం ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఆయన ఐదేళ్ల పరిపాలనలో నిలబెట్టుకోలేని పరిస్థితి మాట తప్పిన పరిస్థితి మనమంతా కూడా ప్రత్యక్షంగా ఐదేళ్ల పాటు రెండు వేల పద్నాలుగు నుంచి వరకు గమనించాము ఒక్కసారి అవన్నీ కూడా గుర్తుంచుకోమని చెప్పి మనవి చేస్తా ఉందా ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారు అదే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ కరపత్రం తీసుకొని మళ్ళీ ఇంటింటికి వస్తా ఉన్నారు బాబు షూరిటీ అంట భవిష్యత్తు గ్యారంటీ అంట మీ హామీలకు అసలు వ్యారంటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఎవరికి అర్థం కాని పరిస్థితి అర్థం కాని పదాలు గ్యారెంటీ అంట షూరిటీ అంట వినడానికి బలంగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు మనం చేస్తా ఉన్నాం మరి వీళ్ళ కుట్రలు తప్పకుండా వీళ్ళ మోసపూరిత వాగ్దానాలు తప్పకుండా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అయిపోయినాక వాళ్ళ కరపత్రం ఏ రకంగా తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ నుంచే కరపత్రాన్ని మాయం చేసేసినారు అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా కౌంటింగ్ కూడా ముందు పూర్తి కాకముందు వాళ్ళ కరపత్రాన్ని వాళ్ళ వెబ్సైట్ నుంచి పూర్తిగా మాయం చేసేస్తారు ఎందుకంటే అది గుర్తు పెట్టుకుంటే ప్రశ్నిస్తారు కాబట్టి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మోసపూరిత వాగ్దానాల్ని దయచేసి నమ్మవద్దండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ప్రజలందరినీ కూడా అప్పీల్ చేస్తూ ముఖ్యంగా ఇవన్నీ కేవలం క్రెడిబిలిటీ లేదు కాబట్టి ప్రజల్లో విశ్వాసం లేదు కాబట్టి ఆయనకు విశ్వసనీయత లేదు కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు మరి బీజేపీని కలుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు మరో పక్క పరోక్షంగా కాంగ్రెస్ సిపిఐ సిపిఎం మద్దతు తీసుకుంటా తీసుకుంటా ఉన్నారు ఇది కాకుండా ఆయనకు ఎల్లో మీడియా మద్దతు మరి ఇంత మంది కూడగట్టుకొని ఎవరి మీదకి వస్తా ఉన్నారు జగన్ తప్పకుండా ఇంతమంది కూడబెట్టుకొని ఇంతమంది స్టార్ క్యాంపెనర్లను పెట్టుకొని మన మీదకి వస్తా ఉన్నారు మరి జగనన్న గారి స్టార్ క్యాంపెనర్లు మనందరి స్టార్ క్యాంపెనర్లని వాళ్ళ కుట్రలను వాళ్ళ మోసపూరిత హంగులను తిప్పికొట్టి మల్ల మొన్నటి ఎన్నికల్లో ఎటువంటి ప్రవంజరం ఫ్యాన్ సృష్టించిందో అటువంటి ప్రవంజరం మల్ల 2019 ఎన్నికల్లో సృష్టించాలని చెప్పి పేరు పేరున మనందరి కూడా బల జగనన్నకు ప్రసాదన్నకు నాకు మీ ఆశీస్సులు ఎల్ల ఉంచాలని చెప్పి అందరినీ మనవి చేసుకుంటూ నిలుస్తున్నాయి